ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు అయితే ఇంటి చుట్టూ మొత్తం అంతా క్లీన్ చేయించుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వర్షం పడితే ఇంకా మామూలుగా ఏవైనా చెట్లు అనేటివి మెత్తగా వచ్చేస్తాయి కదా. ఇంటి చుట్టూ మొత్తంగా అన్ని గబ్బాకు చెట్లు అన్నీ ఎక్కువ ఉండిపోయినాయి అనమాట. కాలువకు నీళ్ళు వస్తున్నాయి, అందులో పాములు, తేళ్ళు, జెర్రులు ఇవన్నీ ఎక్కువ వచ్చే అవకాశం ఇప్పుడే అనమాట. వర్షం పడుతుంది కాబట్టి మెత్తగా వస్తుందని చెప్పి ఒక అన్నాన్ని పిలుచుకొని చేయించుకుంటాను. అయితే ఇండ్లు కొద్దిగా రోతగా ఉంది అనమాట. ఇంటి చుట్టూ కొద్దిగా అంత గబ్బాకు మండలు ఎక్కువ రోతగా ఉంటే ఇది క్లీన్ చేయించుకుంటున్నాను. మీరు కూడా ఇంటి చుట్టూ ఏదన్నా ఉంటే, ఇంటి ప్రాంగణంలో చుట్టుపక్కల ఏమన్నా ఉంటే, అవకాశంగా ఉంటే క్లీన్ చేయించుకుంటే మేలు. ఇప్పుడైతేనే బాగా మెత్తగా వస్తుంది, వర్షం పడింది కాబట్టి కొద్దిగా మెత్తగా వచ్చడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ గట్టిగా అయిపోతే అవి మొక్కలు పెరిగేదానికి కూడా ఇరిగిపోతాయి అనమాట. చూడండి, నేను అంతా చూపిస్తాను ప్రాంగణం అంతా. తక్కువ వేసినట్టు మా అన్న అంతా. ఎంత చూడండి, బాగా క్లీన్ చేయించుకుంటాను. వద్దా, ఆ వెనకాల అది కొడవలి కట్ట తెచ్చి అరదు తీగ తెంపున్నా బాగా నీట్గా ఉంటుంది. మా చిన్నమ్మని అడిగింది నేనే, ఏడ ఇంట్లో ఉందండి ఇది. ఇదంతా చూడండి ఎంత క్లీన్ చేసుకున్నాను. ఎంత పాపం మా అన్న పొద్దుట కష్టపడతాను. ఎంత ఇంటి చుట్టూ దుబ్బ ఒకటి వేసి పెట్టినారు మళ్ళీ మాకు. ఇది తీగ నేను మొన్న పెరికి నేను నా కొడవలి కట్టలేదు ఇంటి వెనకాల అనమాట. ఇంటి వెనకాల బయట ఇదంతా వెనక సైడ్ అనమాట. ఇదంతా క్లీన్ చేసుకుందాం. అంతా క్లీన్ చేయించుకున్నాం చూడండి ఎంత బాగుందో. అప్పుడైతే రోత అంతా చూడు, చెట్లన్నీ మొలిసి ఎంత రోతగా ఉంది. అవు కానీ ఇంకా ఈ కాలువ నీళ్ళు వచ్చేది ఒకటి, ఆ పురుగులు పాములు అన్నీ వస్తాయి. ఇంకా తేళ్ళు ఎక్కుతాయి చూడు, జర్రి ఎక్కుతాయి చూడు, మాకు ఇంకా గోడలకి ఎక్కుతాయి ఇంకా. ఇది ఇప్పుడు ఇదంతా చేసినావు కదా, జర్రులు సక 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 వస్తాయిలే ఇంకా. ఎప్పుడు కొడతాడులేన్నా గడ్డి మందు కొట్టేది లేదా ఏదిలే. గెరికే మటుకు రాదులేన్నా, గెరికే పెరికినా రాదులే కదనా. ఈ గెరక రాదులే, ముందు గెరికే పెరికినా రాదంటే మళ్ళీ పెరకలేములే అంటావు. పెరికేద్దాం. చెట్టు కింద బాగా నీట్గా ఉంది. కారు పెట్టుకోవడానికి బాగుంటుంది నా, బాగుంది నా, నీట్గా ఉంది. అవు కరెక్ట్ నా, బాగుంది నా. ఆ రెండు మొద్దులు తీసేసి అన్నా, ఆ రెండు మొద్దులు తీసేసి చేసుకుంటే బాగుంది.
క్లీన్ చేయించుకునేటప్పుడు చిన్నగా మా కన్ను మునగ చెట్టు మీద పడింది అనమాట. కాయలన్నీ బాగా దండిగా బాగా లావుగా జంపుగా ఏలబడి ఉన్నాయి అనమాట. అవి ముదిరిపోతాయి కొద్ది రోజులు ఉంటే. మాకు దాని మీద పడింది కన్ను. సరేలే అయితే ఇంకా మునక్కాయలు కొట్టేసుకుందాము ఎట్లా అని చెప్పి ఇంకా చిన్నగా మునక్కాయలన్నీ కొట్టించుకుంటున్నాం. దండిగా ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి. మునగ చెట్టు చాలా బాగా పెద్దది అనమాట. రెండు చెట్లు ఉన్నాయి. రెండు చెట్లకు బాగా కాయలు కొద్దిగా ఇంకా 2 నాళ్ళు, ఇంకా ఒక వారం 2 వారాలు పోతే ముదిరిపోతాయి మొత్తం కాయలన్నీ. చూడండి ఎంతలా ఉన్నాయో, బాగా కండ బాగుంది మునక్కాయలన్నీ. అన్నని పిలుచుకొని చిన్నగా చిన్నగా కొట్టించుకుంటాను
చిన్న మునక్కాయలు ఇవి బాగా లావు ఉండయిలే. ఈ పొద్దు మా ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లో మునక్కాయలు బ్యాళ్ళు వేసుకొని పులుసు చేసుకోలేవా. <laughs> ఎవరు? మునక్కాయలు కుర్రాకు వేసుకొని బ్యాళ్ళు వేసుకొని చేసుకొని సంగటి చేసుకొని తినాలి ఇలా ఏమన్నా కానీ పొద్దు ఎట్టన్నా కానీ. నాలుగు నాలుగు లెక్కాచారం చేసుకొని ఒక 12 కొట్టున్నా చాలు.
మునక్కాయలు భలే ఉన్నాయి చెట్టు చూడండి. పొద్దు అన్నీ సెట్ అవుతున్నాయి మాకు. ఈ చెట్టుకు కూడా ఉన్నాయి మేడ బాగా కాసి ఉన్నాయి అనమాట. అన్ని కొట్టిస్తున్నాము. ఇదే ఇక్కడ కూడా ఈ చెట్టుకు కూడా మునంగ కూడా చూడండి. ఇదే ఈ చెట్టు, ఇది మునక్కాయ చెట్టే. మా అన్న ఏం చేస్తాను చూస్తాను, అంతా క్లీన్ చేస్తాను ఇంటి వెనకాల. ఇప్పుడు అంతా మళ్ళీ క్లీన్ చేయించుకుంటా. అయ్యి ఉందిలే, మునక్కాయ ఎంత పడగలా పడతాయి, వద్దులే. ఆ? అయితే ఆడ అంత కండలే ఉన్నాయి ఈ చెట్టుకు. చిన్న కాయలు, చిన్న చిన్న కాయలు, తుంట తుంట కాయలు ఉన్నాయి బాబా. ఈ పొద్దు అందరి ఇళ్ళలో మునక్కాయలు కూరాకంట. దాని అంత కండ లేదు కదా మీది. అదే జంపు లేవు, కండేం బాగానే ఉందిలే. మునగాకు తీసుకొని పోమే, బాగుంటుంది తాలింపుకు.
మొన్న దుబ్బ కొద్ది మా మిద్దె కానుకొని వస్తుంది. అబ్బా, నేను చెప్పలే ముందు పేడలో పడతా? నేను ముందే చెప్పలేన్నా పేడలో పడుతుందని. ఆ బోరి కాడ కడుగుదాంలేమ్మే. ఎవరైనా దుబ్బ వేస్తే కువ కువ వేసుకుంటారు మే. మా దుబ్బ మటుకు మా రాజుగాడు ఇట్టే చిన్నగా ఈడ దాకా తెస్తాడు, మా మిద్దె కానుకొని వస్తాడు అనమాట. మేమే ఇచ్చేస్తాంలేన్నా, నువ్వు వస్తే మళ్ళీ ఎవరు ఎందుకు తెచ్చినావంటది.
వద్దా కాళ్ళ.
ఇంకా వాళ్ళు ఇంకా సీఎల్ మంచినట్టే, నీకు 500, నాకు 500, నీకు 250, నాకు 250 అని. కడిగి పప్పుల పొడి ఉంటే చాలు.
రెండు బ్యాళ్ళు అయితే.
ఏ బ్యాళ్ళు లేకపోయినా బాగుంటుంది నా. పప్పుల పొడి వేసుకొని పప్పు.
ఇంకా బాగుంటుంది మా.
ఆ? బ్యాళ్ళు ఉంటే ఇంకా బాగుంటుందంట.
ఎంత అయిందా?
మీ అమ్మకి పమ్మే, తాలింపు చేసుకుంటుంది పో. సంగటి చేసుకొని బాగా చిత్తడికి తిని పనుకోమను.
మునగాకు ఉబ్బసానికి మంచిది.
మన ఆడ కారు కాడ అది పెరకద్దు మే. ఈ మునక్కాయ ఎందుకు మీది? ఈ చిన్న బుల్లి మునక్కాయ ఇదేంది మే?
అది రొప్పలు అవుతుంది.
ఎన్ని అవుతాయి? రెండు అప్పులు అవుతాయి. పెరుక్కో కూర మునగాకు పెరుకు. మీ అమ్మకి ఇప్పమ్మే, సంగటి చేసుకొని బాగా తింటుంది. అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా మేము మునక్కాయలు తీసుకొని, ఆకు మునక్కాయలు అన్నీ తీసుకొని ఇంకా ఇంటికి వెళ్తున్నాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.